దేశంలో ధనిక సీఎంలు ఎవరు, పేద సీఎంలు ఎవరు, ఎవరి మీద కేసులు ఉన్నాయి, ఎవరి మీద లేవు అనే దానికి సంబంధించి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ తాజాగా ఒక నివేదిక విడుదల చేసింది కదా. ఈ నివేదిక అంతా కూడా అఫీషియల్గా వీళ్ళు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన డాక్యుమెంట్స్ ఇవన్నీ పరిగణలోకి తీసుకొని, సరే వీళ్ళు బినామీలా లేకుంటే వీళ్ళ రకరకాల ఆస్తులు అవన్నీ ఈ లెక్కలోకి రావు. ఇది ఒక కంప్లీట్లీ అఫీషియల్. మీరు ఒకటే ఇమాజిన్ చేసుకోవాలి, ఒక రాజకీయ నాయకులు కంప్లీట్ అఫీషియల్ రూపాయాన్ని చూపెడుతున్నారు అంటే అంతకు ఏ పదింతలో వందింతలో ఇంకెక్కువే వాళ్ళ దగ్గర ఉంటుంది అని జనాలకు అందరికీ కూడా తెలిసిన ఫ్యాక్టే. అందులో ఏమి దాచిపెట్టుకోవడానికి దానికి ఏం లేదు కదా, అందరికీ తెలిసిన ఫ్యాక్టే కదా. సో ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నది వాళ్ళ నివేదిక విడుదల చేసింది కూడా అఫీషియల్గానే. ఇలా అఫీషియల్గా దేశంలోనే అత్యంత ధనిక సీఎంలలో మొదటి ర్యాంకు చంద్రబాబు నాయుడు గారిది తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో. మళ్ళీ ఇక్కడ లోకేష్ గారిది సపరేటు, మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులది సపరేట్. అఫీషియల్గా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో అత్యంత ధనిక సీఎంగా మొదటి ర్యాంక్. రెండో ర్యాంకుగా నిలిచినటువంటి అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిలో మూడో వంతు అంటే మూడు వందల ముప్పై కోట్ల దగ్గర అతను రెండో ప్లేస్. అండ్ మూడో ప్లేస్లో ఉన్న ముఖ్యమంత్రి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య యాభై కోట్లు. మూడో ప్లేస్లో యాభై కోట్లు ఉంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్న చంద్రబాబు గారికి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు. అది అఫీషియల్ లిస్టు. రేవంత్ రెడ్డి గారు ముప్పై కోట్లతోటి ఏడో ప్లేస్లో ఉన్నారు. అండ్ అత్యంత పేద సీఎంలు ఎవరు అని అంటే మమతా బెనర్జీ గారు కేవలం పదహైదు లక్షల రూపాయల తన ఆస్తి. మమతా బెనర్జీ గారి తర్వాత పేద సీఎంలో రెండో ప్లేసు జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా యాభై ఐదు లక్షలతోటి. అండ్ క్రిమినల్ కేసుల్లో అంటే రేవంత్ రెడ్డి గారే టాప్, ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి తన మీద. అయితే ఇక్కడ చూడండి, చంద్రబాబు నాయుడు గారు అత్యంత ధనిక సీఎంలలో మొదటి ర్యాంక్. తను మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి జనరల్గా? నాకు వాచ్ ఉందా, ఉంగరం ఉందా, నా దగ్గర ఏముంది, నా దగ్గర ఏం లేదు, నేను మీకోసమే పుట్టా, మీకోసమే బతుకుతున్నా, మీకోసమే జీవిస్తున్నా, మీరు బాగుంటే నేను బాగుంటా, నాకేం ఆశలు లేవు, నాకేం అక్కర్లేవు. నిజంగానే ఒక అసలు సిసలైన రాజకీయ నాయకుడికి చంద్రబాబు నాయుడు గారి ఎగ్జాంపుల్ ఏమో. తనకు ఏదైతే సూట్ అవ్వదో, ఏదైతే సెట్ అవ్వదో దాన్ని కూడా చాలా కాన్ఫిడెంట్గా, చాలా భావోద్వేగంగా, ఎమోషన్గా చెప్పగలగడం రాజకీయ నాయకులకు ఉండాల్సిన మొదటి లక్షణం. బహుశా ఇవన్నీ దగ్గర నుంచి గమనించేనేమో సీనియర్ రామారావు గారు కూడా నా అల్లుడు నాకంటే గొప్ప నటుడు అని ఇంక ఇవన్నీ గమనించి అనే ఉంటారు. అప్పుడే నైంటీ ఫైవ్లోనే ఆ మాట అనగలిగారు. ఎన్నిసార్లు అంటారు నా చేతిలో వాచ్ లేదు, ఉంగరం లేదు, అఫీషియల్గా తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు అంటే అన్అఫీషియల్గా చూడండి. ఈ తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు అఫీషియల్గానే క్యాలిక్యులేట్ చేసింది ఎప్పుడు? ఎప్పుడో తొంభైలో, ఎనభై ఐదులో, తొంభై ఐదులో ఆ రేట్లను వేసుకొని వీళ్ళు ఇచ్చారు కదా, ఎన్నికల అఫిడవిట్లు ఇస్తారు కదా, ఆ రేట్లు వేసుకొని ఆ రేట్లు వేసుకొని మరి ఇవి రేట్లు ఎట్లుంటాయి ఏంది, అఫీషియల్గానే ఎన్ని రేట్లు ఎక్కువ పెరిగిపోయి ఉంటాయి, అన్అఫీషియల్గా ఏందని జస్ట్ ఇమాజిన్. ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రస్థానం మొదలయ్యా, ఎక్కడ వేల కోట్ల వరకు వచ్చేసా, మొదలైకి ఎటువంటి మరకలు లేకుండానే అవుతుందా? కానీ చంద్రబాబు సార్ చూడండి ఎంత కాన్ఫిడెంట్ మాట్లాడతారు అంటే నిజంగానే it's an art అనడం కూడా చిన్న పదమేనేమో, అది అంతకు మించే. It's an art అనడం కూడా చిన్న పదమే, అంతకు మించే. అందరికీ సాధ్యమవుతుందా అంత కాన్ఫిడెంట్గా అలా మాట్లాడగలగడం? గ్రేట్ అసలు.